Hi friends, welcome to my YouTube channel. ఈరోజు వీడియో ఏంటి అంటే గుత్తి కోట చూపిద్దామని చేస్తున్నానండి. గుత్తి కోట అంటే చాలా ఫేమస్ అండి. గుత్తి కోట అంటారు కదండి, అది వచ్చేసి సెకండ్ లార్జెస్ట్ కోట అండి. ఫస్ట్ లార్జెస్ట్ కోట వచ్చేసి మనకు వచ్చేసి రాజస్థాన్లో ఉంది. ఇక్కడ సైడ్ ఉన్నాయి కదండి గాన్లతో వెహికల్ లాగా. ఇక్కడ వచ్చేసి చరిత్ర అండి. టోటల్ ఈ గుత్తి కోట చరిత్ర అయితే చూపిస్తున్నాము. ఇక్కడ టూ గాన్లు వచ్చేసి ఉన్నాయి కదండి వెహికల్స్ లాగా, అవి వచ్చేసి ఫిరంగులు అండి. అందులో శత్రువుల పైన అటాక్ చేయడానికి అయితే వాడతారు. కోట చూడండి, కోటకైతే చాలా ఎత్తు ఉందండి. ఇది వచ్చేసి పహారీ గోడని అఫీషియల్గా వచ్చేసి సిక్స్టీన్ కిలోమీటర్స్ అయితే ఉందండి. అన్అఫీషియల్గా వచ్చేసి మనకి ట్వంటీ వన్ కిలోమీటర్స్ అయితే ఉంది. ఈ ఫిరంగులు వచ్చేసి ఈ గాన్లు వచ్చేసి రీసెంట్గా అయితే సెట్ చేశారు, ముందైతే లేవండి. ఇక్కడ గేటు కటు సైడ్ లోపల వచ్చేసి బ్రిటిష్ సమాధులు అయితే ఉన్నాయండి. చూపిస్తాను నేను కోటను. ఇందులో వచ్చేసి టోటల్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ బుర్జులు ఉన్నాయంట అండి. మేమైతే అన్నీ చూడలేదు, కవర్ చేయలేదు. పద్నాలుగు ముఖద్వారాలు ఉన్నాయి. టోటల్ అంతా ఒకే రోజు కవర్ చేయలేమండి మేము. బట్ టాప్ మోస్ట్ పాయింట్ వరకు అయితే వెళ్ళాము, రీచ్ అయ్యాము. ట్వంటీ ఎయిట్ బుర్జులు, పద్నాలుగు ముఖద్వారాలు, రాణి మహల్, రాజమహల్ అవన్నీ కూడా ఉన్నాయంట ఇందులో. బట్ మేము కొన్ని మాత్రమే కవర్ చేసాము. మేము చేసినవన్నీ కూడా మీకు చూపిస్తాను. వీడియోనైతే లాస్ట్ వరకు స్కిప్ చేయకోకుండా చూడండి. బట్ ఎక్కడం అయితే చాలా కష్టం అండి, ఎందుకంటే రోడ్ లాగా ఉండదు కదండి, మనకి రాళ్లతో ఉంటుంది రోడ్ అంతా. చూడండి, ఇది వెళ్ళే రోడ్డు. ఇవి చూపించాను చెప్పాను కదండి, ఆ గేట్ లోపల ఉన్నవి బ్రిటిష్ వారి సమాధులు అనేసి. అవి ఇక్కడ నుంచి కూడా మనం కొద్దిగా టాప్కి ఎక్కిన తర్వాత కూడా కనిపిస్తాయి. టోటల్ వచ్చేసి పహారీ కూడా వచ్చేసి సిక్స్టీన్ కిలోమీటర్స్ అయితే ఉందండి. అక్కడ నుంచి టోటల్ మూడు కొండలకి అయితే అటాచ్గా ఉందండి ఆ కోట వచ్చేసి. ఇది అండి బ్రిటిష్ వారి సమాధులు. కొద్దిగా పైకి ఎక్కిన తర్వాత నీట్గా కనిపిస్తుంటే మళ్ళీ నేను క్యాప్చర్ అయితే చేశాను. ఇక్కడ పైన చూడండి, చాలా బాగా కనిపిస్తుంది పైనుంచి వచ్చేసి. అప్పుడు వచ్చేసి మనకి ఇప్పుడు కరోనా ఎలా వచ్చిందో అప్పట్లో వచ్చేసి కలరా వ్యాధితో అయితే ఎక్కువ మంది చనిపోయిన వారంట అండి. ఇటు కోటలో కూడా ఆల్మోస్ట్ అంతా హౌసెస్ అయితే పడ్డాయండి. కోట ఇళ్ళల్లోనే కలిసిపోయింది కొన్ని చోట్ల అయితే చూడండి. బట్ అంత పైకి కూడా మనకు వచ్చేసి కరెంట్ లైన్ అయితే ఇచ్చాడండి. కొద్దిగా హైట్లోనే మనకు వచ్చేసి దర్గా అదంతా కూడా ఉందండి. స్టార్టింగ్ వచ్చేసి కట్టించిన వారు వచ్చేసి ఫస్ట్ వచ్చేసి చాళుక్యులు అండి. తర్వాత వాళ్ళు కృష్ణదేవరాయలు, అట్లా ఒక్కొక్క రాజులు టోటల్ ఇరవై మంది రాజులు వరకు పరిపాలించారండి ఈ గుత్తి కోటను వచ్చేసి. చూడండి, అటు సైడ్ కూడా కనిపిస్తుంది. ఈ దర్గా దగ్గర కూడా కొన్ని సమాధులు అయితే ఉన్నాయండి. ఇవి వచ్చేసి ముస్లిం వారివి, I mean Qutb Shah వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు కూడా పరిపాలించారు రాజులు.
బ్రిటిష్ వారు వచ్చేసి లాస్ట్ పరిపాలించారండి ఇక్కడ. ఇక్కడ సమాధులు, ఊరంతా కూడా క్లైమేట్ అయితే బాగా చాలా బాగా కనిపిస్తుంది. మేము నిన్న ఈవినింగ్ అయితే వెళ్ళాము, జస్ట్ చూసొద్దాము ఒకసారి, గుత్తిలోనే ఉన్నాం కదా ప్రజెంట్ అనేసి, ఎక్కడి నుంచి వచ్చి చూస్తున్నారు కదా అనేసి. చూడండి చాలా బాగుంది కట్టడం అయితే, చాలా బాగా కట్టారండి. మనం వెళ్ళే దారి కూడా కొద్ది కష్టంగా ఉంది చూడండి. ఇది వచ్చేసి వెళ్ళే దారి అండి. స్టార్టింగ్ మనం వచ్చేసి అక్కడి నుంచి వచ్చాము. ఈ గుత్తి కోటకు వచ్చేసి పద్దెనిమిది వందల సంవత్సరాల చరిత్ర అయితే ఉందండి. ఇందులో వచ్చేసి టోటల్ నూట ఒక్క బావులు ఉన్నాయంటండి. బట్ మాకైతే టోటల్ మూడు బావులు మాత్రమే కనిపించాయండి. ఆ బావులు కూడా నేను క్యాప్చర్ అయితే చేశాను మొబైల్తోనే. ఇక్కడ వచ్చేసి మనకి డ్రోన్ వ్యూ కానీ కెమెరాస్ కానీ అలో అయితే లేదంట, పర్మిషన్ అయితే తెచ్చుకోవాలంట అండి. బట్ మనం అంతా ఇంకా డెవలప్ కాలేదు కదండి, అందుకనేసి మనం మొబైల్తోనే క్యాప్చర్ చేశాను. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో క్లైమేట్ అయితే, చూడదగ్గ ప్లేస్ అండి. బట్ రావాలంటే చాలా కష్టం. అక్కడి నుంచి వచ్చామండి మేము, చాలా లాంగ్. క్లైమేట్ నిన్న కూల్గా ఉండింది కాబట్టి మేమైతే కవర్ చేయగలం చేయగలిగాము. చూడండి ఇట్లా ఉంటుంది రోడ్ అంతా. ఇక్కడ వచ్చేసి మనకి పహారీ గోడ లోపలికి ఎంట్రన్స్ అండి ఇక్కడ నుంచి. ఇవి వచ్చేసి అన్ని రాళ్ళతోనే చేశారండి. బట్ అప్పుడు కాలంలో ఇది ఇంత స్ట్రాంగ్గా ఎలా కట్టగలిగారు అనేది చాలా డౌట్ వస్తూ ఉంటుందండి. ఎందుకంటే అన్ని రాళ్ళతో అంత తార్లాగా వేసేసి చాలా నీట్గా అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారు. చూడండి ఎంత బాగుందో. ఇది బ్రిడ్జ్ అండి. ఇటువంటి బ్రిడ్జ్లు వచ్చేసి ఇక్కడ ట్వంటీ ఎయిట్ ఉన్నాయంట. ఇది వచ్చేసి మనకి ఎంట్రన్స్ అండి, ముఖద్వారాలు అంటారు కదండి, అందులో ఇది ఒక ముఖద్వారము అని చెప్పచ్చు. చూడండి చాలా బాగున్నాయి. అక్కడక్కడ వచ్చేసి అప్పట్లోనే మనకి స్టెప్స్ మోడల్ లాగా కూడా పెట్టారండి, తాపలు అంటాం కదండి, ఆ విధంగా కూడా వాళ్ళైతే సెట్ చేశారు. ఇక్కడ ఉంది కదండి ఇది బావి అండి, ఒక బావి అని చెప్పాను కదండి, నూట ఒకటి ఉన్నాయి, అందులో ఒక రెండు చూసాము అన్నా కదా. ఇది దీపాల బావి అంటారంట అండి. చుట్టూ మనకు ఇట్లా హోల్స్ లాగా ఉన్నాయి కదండి, అందులో దీపాలు పెట్టేసి పూజలు చేస్తూ ఉంటారంట అండి అప్పట్లో, అందుకు దీన్ని దీపాల బావి అని కూడా అంటారు అనేసి అన్నారు. చూడండి అక్కడ వచ్చేసి సైనికులు వచ్చేది చూస్తూ ఉంటారంటండి. చాలా వరకు వచ్చేసి మనకి సైనికులు వచ్చి చూడడానికి చిన్న చిన్న హోల్స్ అలా కూడా ఉన్నాయండి. ఇక్కడ వచ్చేసి మ్యాక్సిమం వరకు అయితే అబ్జర్వ్ చేసాము. ఇది వచ్చేసి తర్వాత వెళ్ళామండి అక్కడ ఉన్న కోటకి. నేను ఇందులోనే క్యాప్చర్ చేశాను, అక్కడ కనిపిస్తుంది కదండి, అదే వచ్చేసి బ్రిటిష్ వారి కాలంలో కన్స్ట్రక్షన్ చేసినట్టున్నారు అని అనిపిస్తుంది. బట్ ఓల్డ్ కూడా ఉన్నది అని కొంతమంది చెప్తున్నారు.
అక్కడ ఉంది కదండి, అది మనకి యూ షేప్లో ఉంది. అక్కడికి కూడా వెళ్ళామండి లాస్ట్లో చూద్దామనేసి. ఫస్ట్ అయితే ఇక్కడికి అంతా వెళ్ళాము. చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి సెకండ్ అండి ముఖద్వారము. టోటల్ పద్నాలుగు ఉన్నాయన్నాం కదండి. మాకు ఎన్ని కనిపించాయో మేమైతే కౌంట్ అయితే చేసుకోలేదండి. చూడండి అక్కడ మనకు వచ్చేసి డిజైన్ కూడా చాలా బాగుంది. మనకి డిజైన్స్ వేశారు, అన్నీ వేశారు. పైన కూడా దేవుళ్ళని పెట్టారు. ఇక్కడ కూడా చాలా చల్లగా ఉందండి ఇందులో అయితే. ఇక్కడ కొన్ని కొన్ని రాళ్ళు అవన్నీ రిమూవ్ చేసినట్టున్నారండి. చాలా ఓల్డ్ కట్టడం కదండి, అందుకోసం నీట్గా అయితే ఇంకా డెవలప్ అయితే చేయాలి. ప్రజెంట్ అయితే కొద్దిగా అలానే ఉంది. ఎక్కడానికి కూడా చాలా కష్టంగా ఉంది. వెహికల్స్ అయితే ఏమీ రావండి. పైన కూడా మనం తినడానికి కానీ తాగడానికి కానీ ఏమీ అవైలబుల్ అయితే ఉండవు. జస్ట్ మనమే తీసుకెళ్ళాలి కావాలి అనుకుంటే. చూడండి చుట్టూ వ్యూను కూడా అయితే నేను మ్యాక్సిమం కవర్ చేశాను. చూడండి ఇదంతా పహారీ గోడ కనిపిస్తుంది కదండి, అదంతా పహారీ గోడ అండి. టోటల్ సిక్స్టీన్ కిలోమీటర్స్ అయితే ఉంది పహారీ గోడ. టోటల్ ఇరవై మంది రాజుల వరకు పరిపాలించారనేసి చరిత్రలో ఉందండి. చూడండి ఇక్కడ స్టెప్స్ లాగా కూడా చూడండి ఎంత బాగా చేశారో. మేము అంతవరకు అయితే పై వరకు టాప్ మోస్ట్ పాయింట్ వరకు అయితే వెళ్ళాము, మ్యాక్సిమం కవర్ చేసామండి. బట్ క్లైమేట్ కూడా మాకు బాగా సహకరించిందండి. చాలా కూల్గా ఉండింది క్లైమేట్. ఇక్కడ హోల్స్ ఉన్నాయి కదండి, ఆ హోల్స్లో నుంచి శత్రువులను చూస్తూ ఉంటారండి సైనికులు అటాక్ చేయడానికి. ఇక్కడ రోడ్ కనిపిస్తుంది కదండి, అది వచ్చేసి కర్నూలు టు గుత్తి రోడ్ అని చెప్పచ్చండి. అలానే తాడిపత్రి కూడా వెళ్ళొచ్చు. కొద్దిగా ముందరికి వెళ్ళిన తర్వాత రైట్ వెళ్తే తాడిపత్రి, లెఫ్ట్ వెళ్తే ఇట్లా వస్తుందని రోడ్ అయితే. చూడండి అదే పహారీ గోడ అని చెప్పాను కదండి, ఫుల్ కవర్ అయ్యిందనేసి అదంతా మేమైతే వెళ్ళలేదండి, దూరం నుంచే క్యాప్చర్ చేసాము. చాలా కష్టం అండి అంతా వెళ్ళాలి అంటే, బట్ క్యాప్చరింగ్ మాత్రం చాలా నీట్గా అయ్యిందండి. అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళామండి, టౌన్లోకి వెళ్ళాము, చూద్దాం పా ఈరోజు ఎలా ఫ్రీగా ఉన్నాం అనేసి. ఇది వచ్చేసి నెక్స్ట్ ముఖద్వారం అండి. I mean ఇది ఫోర్త్ ముఖద్వారం అనుకుంటానండి మనం చూస్తున్న వాటిలో. చూడండి డిజైన్ అయితే చాలా బాగుంది అప్పట్లోనే. చిన్న చిన్న ముఖ ముఖద్వారాలు కూడా ఉండింటాయి, బట్ మనం ఆ ఎక్కే ఇంట్రెస్ట్లో అవి క్యాప్చర్ అయితే చేశానో లేదో కూడా తెలియదండి. టోటల్ అయితే ఫోర్టీన్ ముఖద్వారాలు ఉన్నాయని చెప్తున్నారు.
చూడండి ఎంత బాగుందో కోట అయితే, చూడదగ్గ కోట అండి. మనకి సెకండ్ లార్జెస్ట్ కోట అని చెప్తున్నారు సైంటిఫిక్గా. ఇందులో వచ్చేసి బావులు కూడా వన్ నాట్ వన్ బావులు ఉన్నాయంటండి. నూట ఒక బావులు ఉన్నాయంట. అప్పట్లో వాటర్ కోసం అని పైప్ లైన్ అండి, బావులతోనే స్టోర్ చేసుకునేవారు వర్షాకాలం వచ్చిన వాటర్ని. అవే వాళ్ళు తోడుకొని తాగేటోళ్ళు. ఇక్కడ ఉన్నాయి చూడండి, ఇవే అండి నేను చెప్పాను కదా సైనికులను చూడడానికి హోల్స్ పెట్టుకున్నారు అనేసి. ఇక్కడ చూడండి, అక్కడ నుంచి చూస్తే మన గుత్తి కోటలో కింద వచ్చే వాళ్ళు కూడా కనిపిస్తారండి. అది నెక్స్ట్ పహారీ గోడ అండి. అది ఏమైనా ముఖద్వారం అండి. ముఖద్వారాలు కూడా చాలా ఉన్నాయి ఇక్కడ వచ్చేసి. మ్యాక్సిమం టాప్ మోస్ట్కి అయితే వచ్చామండి. చూడండి కింది నుంచి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది కర్నూలు టు గుత్తి రోడ్ అండి. ఆ టాప్ మోస్ట్ వరకు అయితే వెళ్ళాము. ఇది బ్రిడ్జ్ అండి. బ్రిడ్జ్లు కూడా ఇక్కడ ట్వంటీ ఎయిట్ ఉన్నాయని చెప్పారండి. సైంటిఫిక్గా మనకు ఇది సోషల్ పరంగా వచ్చేసి మనం మ్యాక్సిమం అన్నీ అయితే కవర్ చేయలేదు. మ్యాక్సిమం వెళ్ళిన కాడికైతే వీడియోని అయితే షూట్ చేశానండి. ఎందుకంటే మన ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కడెక్కడో ఉంటారు కదండి. ఇది వచ్చేసి సెకండ్ బావి అండి. ఇది కూడా ఒక బావి. చూడండి ఇక్కడ ఉంది కదండి ఈ చెట్టు. ఈ చెట్టు వచ్చేసి తిరుగుడు పూల చెట్టు అనేసి ఆ పువ్వు తీసుకొని ఇట్లా తిప్పితే ఎండిపోయినది చాలా బాగా తిరుగుతూ వస్తుందండి పైనుంచి కింది వరకు రౌండ్ రౌండ్గా. అది కూడా చాలా బాగుంది. చూడండి ఇది నెక్స్ట్ బ్రిడ్జ్ అండి. బ్రిడ్జ్లు అయితే చాలా వరకు చాలానే కనిపించాయి. ఇదే అండి తిరుగుడు పువ్వు అని చెప్పాను కదండి. బట్ ట్రై చేశాను నేను, అక్కడైతే ఎండినవి అయితే అంతగా కనిపించలేదు. ఇక్కడ వచ్చేసి మనకి స్టార్టింగ్ మిడిల్లో అనుకుంటానండి, మనకి ఆంజనేయ స్వామి అలానే వినాయకుడు ఉంది. రీసెంట్గా పెట్టారో మరి తెలియదండి, కొద్దిగా స్టెప్స్ పెట్టేసి పెట్టారు. ఇక్కడ ఇది మనకు దీపం పెట్టడానికి చిన్నది ఒకటి కూడా పెట్టారు. ఇది వచ్చేసి మనం చెప్పాం కదండి, ఇటు సైడ్ మళ్ళీ చూపిస్తాననేసి దీపాల బావికి ఎదురుగా ఉందండి. ఇక్కడ దీపాల బావి వస్తుంది, దానికి ఆపోజిట్లో వస్తుంది ఈ కోట వచ్చేసి. దీన్ని గుర్రపుశాల అలానే సైనిక శిబిరం అని కూడా అంటారంట. చూడండి ఇదంతా ప్యూర్ ఇటుకతోనే కట్టారండి. ఎర్ర ఇటుకలు ఉంటాయి కదండి, వాటితో కట్టారు. ఇక్కడ కనిపిస్తుంది కదండి, అది వచ్చేసి బ్రిటిష్ వారు పోస్ట్ ఆఫీస్ లాగా యూజ్ చేసేవారంట. ఇది వచ్చేసి లోపలికి కూడా వెళ్ళామండి, మ్యాక్సిమం కవర్ చేద్దామనేసి. సైనిక శిబిరం కానీ గుర్రపుశాల అని కూడా అంటారంట అండి. సైనికులు వచ్చేసి నియర్లీ త్రీ థౌజండ్ సైనికుల వరకు ఉండేవారంట అండి. గుర్రాలు వచ్చేసి three hundred to four hundred ఉండేటివి అని చెప్తూ ఉంటారండి. మనకు సై పూర్తిగా అయితే వివరాలు అయితే తెలియవండి, ఎందుకంటే ప్రజెంట్ అక్కడ ఎవరు లేరు కదండి. అందుకోసం అనేసి మనకి ఎవరన్నా చెప్పినవి విని మాట్లాడాల్సిందే, చెప్పాల్సిందే, మీకు కూడా తెలుస్తుందని చెప్తున్నాను. లోపలైతే ఇదైతే చాలా బాగుందండి సైనిక శిబిరం కూడా. I mean చాలా లెంతీగా ఉంది. చూడండి అంతా ఇటుకతోనే కట్టారు. ఇక్కడ నుంచి చూస్తే మనకి కోట అంతా కవర్ అవుతుంది. చూడండి ఎంత బాగా కవర్ అవుతుందో.
పహారీ గోడ కానీ బ్రిడ్జిలు కానీ అంత కవర్ అవుతుంది. అక్కడ కూడా మనం రూమ్స్ ఉన్నాయండి, ఆ రూమ్స్ కూడా వెళ్ళాము. బట్ వీడియో అయితే తీయలేదు ఫుల్గా. చూడండి మనకి ఫుల్ పైన కూడా మనకు ఇటుకలతోనే కట్టారండి. స్లాబ్ అంటాం కదండి, అది కూడా ఇటుకలతోనే కట్టాం. ఎంత లెంతీగా ఉందో చూడండి. టోటల్ కోట అయితే కవర్ అయింది, మ్యాక్సిమం కవర్ చేసామండి. ఇందులో వచ్చేసి త్రీ హండ్రెడ్ నుంచి ఫోర్ హండ్రెడ్ గుర్ర గుర్రాలు ఉండేవంటండి రాజులు పరిపాలించేటప్పుడు. బ్రిటిష్ వారు పరిపాలించేటప్పుడు అయితే త్రీ థౌజండ్ ప్లస్ మెంబర్స్ వచ్చేసి సైనికులు ఉండేవారంట అండి. టోటల్ నాకు తెలిసినంత వరకు అయితే నేనైతే కవర్ చేశాను. ఏమైనా మిస్టేక్స్ ఉంటే సజెషన్స్ ఇవ్వండి, నెక్స్ట్ టైం రిపీట్ చేయను. మళ్ళీ ఎప్పుడైనా వెళ్తే వీడియో అయితే తీస్తాను. Thank you for watching this Gooty Fort video. Thank you. Like, share, subscribe.